హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. దీన్ని అలకైతే చల్లేస్తున్నాను. ఇక మా ఆయన నాతో పాటు లేచిండు వీడియో తీయడానికి. పెండ అయితే ఫస్ట్ వెళ్ళి తీసుకొచ్చిండు, తర్వాత ఊడ్చేసి అలకి చల్లుతుంది. లేకుంటే పెండ దొరకదు. పెండకైతే వేయకపోతే ఏమో దుబ్బలేస్తుంది. ఇట్రా.
బయట లైట్ వేయాలను, బయట లైట్ వేయాలి. ఇప్పుడు ఇప్పుడు లేస్తారు అందరు. ఇక five thirty five o'clock అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్ లేచింది మా ఆవిడైతే. మొత్తం ఊడి చేసిన తర్వాత నేను లేచిన.
కాలు చేతులు కడుక్కో.
లైట్లే బయట. ఈ షట్టర్ తీయవు.
ఇక్కడ ముగ్గు పెట్టేసిన, ఇక్కడ అయిపోతుంది. ఎవరి మీద కొట్టిరు? ఈడ కొట్టిరు కదా. మా ఆయన పాపం స్కూల్కి వెళ్ళి ఎక్కడి నుంచో తీసుకొచ్చింది కానీ దీన్ని బతకనిస్తలేరు పోయిన సంవత్సరం నుంచి.
ఇక అది బతుకుది రోజు వయసు. నిన్న నేను మేకప్ వచ్చిందేమో.
మేక పిల్లనా మన మేక
చైత్ర పాప కాదు, కృతి పాప కాదు, నిన్న ఆడుకోలే మరి ఇటు.
అది కొంచెం పెద్దగా చాలు, కృతిక పాప ఇరగొట్టేస్తాను. ఇక పాప కోసం అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తోటకూర అయితే మా ఆయన తీసుకొచ్చిండు, కట్ చేసుకుంటున్నా. కొంచెం వాడిపోయినట్లయింది, మళ్ళీ ఖరాబ్ ఉన్నది బాగానే. మా ఆయన చూసుకోలేదేమో. అర కేజీ తోటకిల తోటకూరల పావు కిలో వెళ్ళింది అనమాట కట్ చేస్తే. మా చైత్ర పాప అయితే లేచింది, కృతిక పాప ఇంకా లేవలేదు. గల్మలు మొత్తం తుడిచేసి ముగ్గు అయితే పెట్టేసిన, గ్యాస్ కూడా తుడిచేసి అన్నం పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే ఇవి కట్ చేసుకుంటున్నా తోటకూర కోసం, కర్రీ కోసం. ఆ చైత్ర పాపకైతే ఈరోజు స్కూల్లో ఏమో ప్రోగ్రామ్ ఉందట అని చెప్పింది. ఏమో రిబ్బన్ కట్టి రావాలా అని చెప్పిండ్రు, మెసేజ్ అయితే పంపించిండ్రు. నాకైతే రిబ్బన్ అల్లరాదనమాట. మా ఇంటి పక్కన ఉన్న ఆమెనైతే అల్లమంట. ఆమె అయితే ఇక లేచి ఫటాఫట్ ఇక పనులు చేసుకుంటాను ఆమె ఆమె అనమాట. ముఖం కడుక్కుంటుంది, లేకుంటే అస్సలు లేపినా లేవది. ఈరోజు అయితే ఇక వాళ్ళ డాడీ ఒక్క చైతు అనేసరికి ఒక్క మాటకు లేచింది, లేకుంటే చైత్ర చైత్ర అని మొత్తుకున్నా లేవది. లేచి ఇక ముఖం కడుక్కుంటుంది. ఇద్దరికిద్దరు. ఆమె లేస్తే లొల్లే ఉంటుంది, మా కృతిక పాప లేస్తే సైలెన్స్ ఉండదు ఈమెలాగా. ఆమె అయితే బాగా అల్లరి చేస్తుంది అనమాట. నేను కూడా స్కూల్కి వెళ్తా అట్లా మొత్తుకుంటా ఉంటుంది. మా ఆయన వాటర్ పడుతున్నాడు, బయట అయితే నీళ్ళు పడుతున్నాడు. ఇక ముఖం కడుక్కుంటుంది ఆమె. ఇక తొందర టక్కున లేచింది ఇక ప్రోగ్రామ్ ఉన్నసరికి.
గల్మల కాడిగా అయితే ముగ్గేసేసిన. ఇదిగోండి ఈమె లేచింది ఇప్పుడే, ఇప్పుడు లేచిందనమాట. అన్నం అయితే ఉడుకుతుంది. ఇప్పుడు లేచింది. వాళ్ళ అక్క ఎత్తుకుంటా అని వస్తే మొత్తుకుంటాను అనమాట. ఏమైంది కృతిక? దగ్గు దగ్గునా? అన్నం అయితే పొంగొచ్చింది, ఉడుకుతుంది. ఇవన్నీ కట్ చేసుకున్నా. కూర కోసం ఆయిల్ అయితే పోసేసుకున్నా. చైతు ఏమైంది? పేస్ట్. మా పాప అయితే ఏమో ప్రోగ్రామ్ ఉందట, అందుకే రిబ్బన్ అల్లిన. ఫస్ట్ టైం అల్లినా, ఎలా ఉందో కామెంట్ చేయండి. నిన్న నైటే నేర్చుకున్నా నేను, వాళ్ళు నేర్పించిన నాకు స్కూల్కి వెళ్ళే పిల్లలైతే. ఈమె అయితే ఇగో ఏమైంది, వాళ్ళ డాడీ మీద కోపడి సపరేట్ ఉన్నది. పాలు తాగా అక్కడ పాలు పెట్టేసింది, ఇటు వచ్చింది. పట్టు
తాగేస్తా, తాగేస్తే
ఇగో పూలు వచ్చినాయి మరి తాగుతాయి. ఏ లేదు
తాగు తాగు దా తాగు దా దా.
తినేటుంటే కొట్టిన ఈయన యావు.
ఏమైంది?
ఇది చూడు, తాగు పప్పు బొంగట్టుకోండి.
బా
నువ్వే నాడిచ్చిగా.
దా చి
నాకు కోపం వచ్చింది
డులా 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 అద్దా
మాట్లాడనితో. పా అన్నం తిను పా. నువ్వు తింటా? రొట్టు పెట్టు, స్నానం చేసిన అయిపోయింది. పా అన్నం తినేపా, తింటావా? బిస్కెట్ ఇమ్మన్నది మా ఆయన. ఇక పొద్దు పొద్దున్న బిస్కెట్ అద్దు మైదా పిండి కదా అని అన్నాడైతే ఇక కోపంతో ఇక్కడ వచ్చి ఉన్నది. ఆ పాలు తాగలే ఏం లేదు. బ్రెడ్ వస్తుంది, బ్రెడ్ తిందు సరేనా? ఇప్పటి నుంచేనా కోపం? పా తిను పా పా అన్నం డాడీ దగ్గర పో.
దా
కొద్దిసేపు రాదు ఇక. మాట్లాడా నీతో అంతే, మాట్లాడ మాట్లాడా
సరే తినే తాగు తాగు పాలు తాగు బిడ్డ.
దా చైతు దా
తాగేస్తావు.
మా వాళ్ళు అయితే ఇక అన్నం తింటున్నారు. కృతిక పాప ఇటు చూడు, స్నానం చేసినావా? మిడ్డే వేసుకున్నది ఈరోజు, పుస్సు అవుతాను. కోళ్ళు అంట్లు ఉన్నాయైతే ఇక్కడ వచ్చి తింటాను.
వీలే పడేసిండు.
ఈమె మా కోసం అయితే పప్పు చేసిన, ఇక పెసరపప్పు చేసిన. చైత్ర పాప కోసం తోటకూర చేసిన కదా. మంచిగా ఉందా పప్పు?
తప్పుంటే సరిపోతుంది మాకు.
మాకు కావాలి పప్పు అంతే, పల్చని పప్పు. ఏమైంది బొమ్మకి? బొమ్మకి ఏమైంది? కొట్టకు, తినని తినని కొడుతుంది.
కుట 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 తిను. ఇంకా ముసలమ్మ చేను కూడా రెడీ అయింది.
ఏ
కూర వేయమంటుంది ఇగో ఈమె, ఈ కూర వేయమంది, సేమ్ కూర చేసింది, అదే చేసింది జరు.
दे
ఇగో ఇస్తా అంటాను చూడు, అదే చేసినా మద్దు
दे आई गाय
ఎందుకు ఇగో అదే చేసినామంటే
అంబిల్దే
धर ना
అంబలి ఆట ఈమెకు గిన్నె తీసుకొస్తా.
इथे हरून जरा मग वाटी मानून ना
అద్దు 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 అద్దు
मग काय
అద్దు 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 బేటా ఉన్నది నీకు. ఇగో అంబలు తీసుకుంటారు, ఇగో
बाबा
ఒకసారి ఇచ్చుతే మీకు
तुला असं
అంబలు తీసుకుంటా. మొత్తుకుంటాను ఇద్దరు కలిసి రోడ్డు మీద మొత్తం మొత్తుకుంటు మీరే.
ముసల ఏదైనా పాస్ మినిట్ బొమ్మలు
ఇగో అంబలి ఇద్దరు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఈమెకు, బాయ్ చెప్పు.
బాయ్
Bye bye.
మళ్ళీ సాయంత్రం వస్తుందా దా. నువ్వు తిను, అన్నం తిను, నేను మొబైల్ మళ్ళీ. ఏమైంది? పోయితే ఆటో.
ఆశీర్వాద్ పోయేటోళ్ళని దిక్కు.
ఏమైంది? జిలేబీయా నీకోసం తెప్పించిన. ఏమైంది బేటా? ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు. ఏం చేస్తున్నా? అంబలి
నేనైతే అన్నం తింటున్నా. మా కృతిక పాప అంబలు తాగుతాను, తాగుతుంది కదా ఈమె, చూపెడతా.
అమ్మ తాగుతావు ఏమే? మంచిగా మంచిగా ఉంది.
అది తీసి నేను నాకుంటే తింటా అంటాను.
ఏంది అది తీసి లేదు, అద్దు తొక్కద్దు బేట. ఇప్పుడు నువ్వేం తీసుకొచ్చి ఇప్పుడు?
టమాటా తేవాలి అమ్మ పెట్టి
అద్దు మంట పడితే బేట, తాగు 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 తర్వాత ఇస్తా.
తిన్నదే ఆమె అట్టిగానే.
అద్దు తింటది
అన్నం తిను, తర్వాత తాగుదాం.
అన్నం తిని బేట.
మా అమ్మ మా ఆయన కుంభమేళ వెళ్ళినప్పుడు వారం రోజులు ఉన్నాడు కదా, అప్పుడు ఆ అమ్మ వారం రోజులు అంబలి కాసింది మా దగ్గర. లడ్డూనా?
అక్కడ నిన్న అట్లానే చేసి భోజనాల దగ్గర.
ఎడా భోజనం దగ్గర తిని నీళ్ళు వేస్తా బేట. కానీ
ఇవైతే అమ్మ పంపించింది పచ్చడి. ఇది పచ్చి టమాటాలది పచ్చడి, టేస్ట్ బాగుంటుంది. నూనె ఏమి వేయకుండా ఓన్లీ ఆవాలు మాత్రం. నేను చేసిస్తా. ఇగో మళ్ళీ చేసిస్తాను. ఫస్ట్ అది తిను. మిర్చీల కోసం అయితే కట్ చేస్తున్నా. మిర్చీలు అయితే ఫుల్ అయితే ఎండ కొడుతుంది. పాప అయితే పడుకున్నది. ఎండ అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయింది, అంటే ఎండాకాలం అన్నట్టు అయిపోయింది. మా ఆయన ఈ రోజు నుంచి ఇక మంచూరియా చే చేస్తారట చికెన్.
పదిహేను రోజులు దగ్గర దగ్గర బంద్ చేసి అయితే
చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు అనమాట, ఊర్లో వాళ్ళు కూడా, పక్క ఊర్లో వాళ్ళు ఏమో కానీ ఊర్లో వాళ్ళు అయితే చాలామంది అడుగుతున్నారు మంచూరియా ఉందా లేదా అని. అందుకోసమే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. వారం రోజులు మా ఆయన కూడా లేకుండే కదా, అందుకోసమే ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇవైతే ఇప్పుడు చేయడానికి మిర్చిలు అయితే కట్ చేసుకుంటున్నా. ఎండకి చేయబుద్ధి అయితే లేదు కానీ ఇక చేయక తప్పదు అన్నట్టున్నది. మీ సైడ్ ఎండ ఉందో చలి ఉందో కామెంట్ చేయండి. సాయంత్రం అయితే ఇక నైట్ మొత్తం కొంచెం చలి పెడుతుంది కానీ మార్నింగ్ అయితే ఫుల్ ఎండ కొడుతుంది. మాకు ఇంకా వేడవుతుంది ఇక్కడ. మంచిగా అయింది గ్యాస్ అయితే బయట తీసుకెళ్ళినాం, లేకుంటే ఇక్కడ మళ్ళీ ఎక్కువ వేడవుతుండే. పబ్లిక్ బాగా మంది ఉన్నారు బ్యాంక్లో.
వచ్చిన నేను చేస్తాను జరుగు.
చేస్తలే మళ్ళీ ఆ ఫోటోలకు వస్తే నేను నువ్వు నేను మళ్ళీ దిమాగ్ ఖరాబ్. మిర్చీలు అయితే చేసిన ఆల్రెడీ అమ్మేసిన అనమాట కొన్ని. ఎండ అయితే ఫుల్ పడుతుంది చూడండి ఘోరం. చిన్నపిల్లలు ఇక మధ్యాహ్నం పూట స్కూళ్ళు స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఎండ అయితే చాలా కొడుతుంది. కొన్ని చేసి పెట్టేసిన, మళ్ళీ కొన్ని ఉన్నాయన్నమాట. ఇవి అయిపోతే చేస్తామని చేయలేదు. ఒక కస్టమర్ అయితే నిమ్మకాయ పిండి ఇవ్వన్నారు, అందుకోసమే నిమ్మకాయ కట్ చేసి పిండి ఇచ్చేసిన. అన్నం తిన్నా చూడు ఎట్లా నీళ్ళు తాగుతాయి.
లేవు లేవు బయట నీళ్ళు ఏం లేవు.
బకెట్లు అయిపోయినాయి, తాగినాయి ఆల్రెడీ.
షా షా లేదు తాగలే. ఇది తీయాలి సిద్ధం చిన్నది, ఇది తీసేద్దాం ఇది.
అద్దు అవి గోడకి ఇప్పుడు ఎడ్లు గిట్ల గిట్ల చేస్తాయి కొమ్ములతోటి, ఇప్పుడు పడుతుంది. ఉందని ఏం కాదు.
చూపెట్టే దస్కా.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్స్ అయితే మేము ముందుంటాము. Bye friends. దగ్గరకు రాకు ఫ్రెండ్స్.
మిర్చి అయితే బాగా చేసింది మా ఆవిడ, అప్పటికి అయిపోయినాయి ఇక. తాత వచ్చింది ఇప్పుడు, నిలబడతాను కొద్దిగా గిరాకీ ఉంది. జరగబడి జర దా, ఇప్పుడు ఏడైతుందా?
ఓ గర్మి అవుతుందంటే నీ నన్ను పడుకో.
ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.